హలో అండి, ఈరోజు గోరు చిక్కుడు కొబ్బరితో ఫ్రై చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక హాఫ్ బద్ద కొబ్బరి సన్నగా తరిగి ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు పెద్దవైతే ఒకటి, చిన్నవైతే రెండు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు అన్నమాట. ఈ విధంగా గోరు చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పక్కన ఉంచుకోవాలి. తరువాత మనం ఈ కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కాస్త కొత్తిమీర ఇవంతా మనం మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఒకవేళ మిక్సీలో లేకుండా తురుముకుంటే కూడా కొబ్బరి బాగానే ఉంటుందండి, కానీ మిక్సీలో అయితే తొందరగా అయిపోతుందని నేను ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. మిక్సీలో కాస్త కొత్తిమీర, అలాగే కొబ్బరి, వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి కూడా. నేను పచ్చికారమే వాడుతున్నానండి. మామూలుగా మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళైతే మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో కాస్త తక్కువ తింటారు కారాలు, ఉప్పు, అందుకని నేను తగ్గించేస్తున్నాను. ఇవన్నీ వేసి మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తరువాత పెనం పెట్టి ఆయిల్ వేసి, నేను మర్చిపోయానండి, ఆయిల్లో కాస్త మినప్పప్పు, వడపప్పు కూడా వేసుకోవాలి, మర్చిపోయాను. తర్వాత ఉల్లిపాయలు వేసి కాస్త కరివేపాకు వేసి అవి కాస్త మగ్గనిచ్చి మన రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిపిన తర్వాత అందులోనే మనం శుభ్రపరచుకున్న గోరు చిక్కుడుకాయల్ని వేసేయాలి. ఈ గోరు చిక్కుడుకాయలు నేను హాఫ్ కిలో చేస్తున్నానండి. క్వాంటిటీని బట్టి మనం ఉప్పులు, కారాలు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను వీటిని మామూలుగా కూడా ఉడికించి నీళ్లు వంపేస్తారండి. నేను ఏ కూరగాయలైనా సరే ఉడికించి నీళ్లు వంపేయను. ఈ గోరు చిక్కుల్లో ఫుల్ ఫైబర్ ఉంటుంది, ఎన్నో పోషక విలువలు ఉంటాయి. మనం నీళ్లను వంచేసామంటే అవి అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదే విధంగా ఈ ఆయిల్లోనే పచ్చి వాసన పోయేదాకా వేపుకొని గోరు చిక్కుల్ని మనకు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అది కాస్త ఉడకనిచ్చి ఇంకా బాగా ఉడికిపోయింది, ఇంకా సేపట్లో దించుతాము అనంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ఇవంతా, ఆ పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని కూడా బాగా ఉడకనివ్వాలి. ఈ స్టేజిలోనే ఒకవేళ ఉప్పు కారాలు ఏదన్నా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈ కొబ్బరి ప్లేస్లో మనం కొద్దిగా వేరుశనగ పొడి కూడా వేసుకోవచ్చు అన్నమాట. మనకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా ఈ టైంలోనే దించేయచ్చు, గ్రేవీ అవసరం లేదు. మనకు పొడి పొడిగా కావాలనుకుంటే మనం కాసేపు పొయ్యి మీద పెడితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట.
అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. Thank you for watching.